హాయ్ ఫ్రెండ్స్, thumbnail చూసారు కదా. సో నేను ఇప్పటి నుంచి జాబ్కి ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఫ్రమ్ బేసిక్స్ నుంచి ఏమేమి ఉన్నాయో సిలబస్ అంతా కవర్ చేసుకుంటూ చదువుకుందాం అనుకుంటున్నాను. చదువుకుంటూ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఏం నేర్చుకున్నానో అవి. ఈ వీడియోస్ దేని గురించి అంటే, నాతో పాటు ఎవరైనా జాబ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, లేదంటే ఇప్పుడు డిగ్రీ కానీ బీటెక్లో కానీ Aptitude Reasoning ఉంటాయి కదా, వాళ్ళకి సెమిస్టర్ ఎగ్జామ్స్లో ఉంటున్నాయి. సో వాళ్ళకి బేసిక్స్ చూపించినట్టు ఉంటుంది, నేను ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. నాలాగా తెలియని వాళ్ళందరికీ చెప్దామని ఈ ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఒక 2 మినిట్స్ చెప్తానండి, వినండి, లేదంటే స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం. ఏంటంటే నేను ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారండి నాకు. సో వాళ్ళు ఉండటం వల్ల నాకు వీడియోస్ కష్టమైంది మొన్నటి వరకు. సో ఇప్పటి నుంచి ఏం చేద్దామని అంటే, వాళ్ళు పడుకున్న తర్వాత నైట్ 10 నుంచి నేను మార్నింగ్ అంతా చదువుకున్నది నైట్ ఏం చదివానో అదంతా రాసి వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. సో ముందు ఈ ఎందుకు జాబ్ చేయాలనుకున్నా అంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి, సో ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నాను. సో దాని గురించి ఇప్పుడు నాకు మనీ మరి ఎలా వచ్చిందంటే, ఈ వీడియోస్ చేస్తే ఎవరైనా చూసి వాళ్ళకి హెల్ప్ అయ్యి ఇంకొకరికి షేర్ చేస్తే వ్యూవర్షిప్ వస్తే ఏదైనా మనీ వస్తుందేమో, దానివల్ల మా పిల్లల భవిష్యత్తు కోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇది వరకు నేను జాబ్ చేసేదాన్ని అండి. మా పిల్లలు పుట్టిన తర్వాత జాబ్ మానేశాను, ప్రైవేట్ జాబ్ అది. సో ఇప్పుడు ఏంటంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది అంటే అవుతుందో లేదో తెలీదు. సో నా వంతు నేను కృషి చేద్దాం నా తరపు నుంచి. సో వర్కౌట్ అయితే కనుక వర్కౌట్ అవుద్ది. సో ఇంకా ఇప్పుడు నుంచి బేసిక్స్ స్టార్ట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. Aptitude Reasoning Basics నుంచి అడ్వాన్స్ వరకు నేర్చుకుందాం క్లియర్గా అని. తర్వాత ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నామో ఆ జాబ్లో మెయిన్ ఇవి ఉంటాయి, Aptitude Reasoning. ఇవి అయిపోయిన తర్వాత ఏ జాబ్ నోటిఫికేషన్ వచ్చిందో ఆ జాబ్ అప్లై చేసినప్పుడు వాటికి ఆ జాబ్ రోల్కి సంబంధించిన సిలబస్ ఉంటుంది కదా, సో అది కూడా ప్రిపేర్ అవుతాను ఆల్టర్నేటివ్గా. అండ్ నెక్స్ట్ వచ్చి డైలీ కరెంట్ అఫైర్స్, అవి ఎక్కడ ప్రిపేర్ అవుతానో చూపిస్తాను. తర్వాత న్యూస్ పేపర్లో ఇవన్నీ చెక్ చేసి పెడదాం అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేయండి నాకు కొంచెం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లే నేను 271 సబ్స్క్రైబర్స్ వరకు వచ్చాను. మరి కొంచెం రీచ్ అవ్వాలనుకుంటున్నాను.
మీ సపోర్ట్ కావాలి. సపోర్ట్తో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా సపోర్ట్ చేయమని చెప్పండి. నుంచి ఒక వీడియో పెడతానికి ట్రై చేస్తాను, అది కూడా నైట్ 10 తర్వాత. ఎందుకంటే మా ఇంట్లో పని చూసుకోవాలి, తర్వాత మా పిల్లల్ని చూడాలి. ఇద్దరు బాగా చిన్న పిల్లలండి, వాళ్ళని చూసుకున్న తర్వాత వీడియో చేద్దాం అనుకుంటున్నాను. టైం దొరికినప్పుడల్లా చదువుకుందామని. నేను ఏం చదివానో నైట్ 10 తర్వాత ఇది ఎంత బుక్లో రాసుకొని పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కొంచెం సపోర్ట్ చేయండి. సో thumbnail చూసారు కదా, thumbnail మీద బేసిక్స్ మొత్తం అన్నీ పెడదామని. Thanks for watching అండి. మర్చిపోకుండా ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.